Village will take us through the different types of production activities in a village. In villages, uh, referred to as non-farm activities include small manufacturing, transport, shopkeeping, et cetera. Let us look at the both types of activities in this chapter. The production systems, whether at a farm or a factory, can be
అర్థమైందా? అర్థమైందా మీకు? స్థాపించారు తుంగభద్ర నది ఒడ్డున. విజయనగరాన్ని ఎన్ని సంవత్సరాల కింద స్థాపించారు? ఏంది? కింద.
She asked herself. She saw, saw the bright sun god traveling across the sky and thought, surely all beings depend on the sun. The sun god is
Mountain. Garden. Traveling. Creation. Protection. Clouds. W O N. D E R. F U L. Wonderful. Wonderful. M O U.
Next, anybody from ninth class? Ninth class boys. Harikamal and Bhargav, please come onto the dais.
Good afternoon to one and all. I am G. Harikamal. I am studying ninth class. Sugandhaka and Akansha. Thank you to all.
Seventh class Anju.
Like to thank my class teacher giving this opportunity and speak about this special day. Children's Day is celebrated on fourteenth November every year on India. It is the birth anniversary Pandit Jawaharlal Nehru. He was the first Prime Minister of independent India and a great leader. Thank you.
Friends, today we are celebrated Jawaharlal Nehru birthday.
నేను ఈరోజు సె సెవెంత్కి తెలుగు చెప్పాను, ఎయిత్కి సోషల్ చెప్పాను. చాలా బాగా విన్నారు. ఎయిత్ వాళ్ళు కొంచెం అల్లరి చేశారు. ఇంతటితో నా ఉపన్యాసం.
నా తోటి విద్యార్థి విద్యార్థులకు నా యొక్క నమస్కారములు. బాలల దినోత్సవ శుభాకాంక్షలు. నేను సిక్స్త్కి తెలుగు చెప్పిన బాగానే విన్నారు. నేను ఆన్సర్ చేసే క్వశ్చన్స్ కూడా వేసిర్రు. ఎయిత్కి చెప్పిన, ఎయిత్కి చెప్తే బాయ్స్ కొంచెం అల్లరి చేసిర్రు. మహేందర్ చాలా బాగా విన్నాడు. వానికి క్వశ్చన్స్ అయితే సార్ ఆన్సర్ కూడా చెప్పిండు. సార్ వాడు ఒక్కడే క్లాస్లో బాగా విన్నాడు. Thank you.
For giving me and to speak about this special day called Chacha Nehru because, because of his love for children. His birthday is celebration as Children's Day. Children's Day is, Children's Day is a very happy day for children. On this day, many educational and India for children. కృతజ్ఞతలు. అవకాశం ఇచ్చిన ఇంగ్లీష్ జి రవీంద్ర సార్ గారికి కృతజ్ఞతలు.
Children so much. Today we celebrated as Children's Day in our school, and today I teach the tenth class Hindi and ninth class Hindi and seventh A, A section and B section. I teach the Hindi classes for all them. tenth and ninth, tenth and seventh classes were very well listened. They answered to my questions, but ninth class have not any response from boys. Girls are okay, but ninth class they commented me and also they shouted very much. Ninth class boys. This is my experience.
Happy Children's Day all of you. నేను ఈరోజు హెచ్ఎం మేడంగా బాధ్యత తీసుకున్నాను. I'm so happy. ఈరోజు కోఆపరేట్ చేసిన అందరికీ చాలా thanks. ఈరోజు నేను చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. సార్, నాకు హెచ్ఎం టీచర్గా రెస్పాన్సి ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks sir. HM మేడంగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఈరోజు క్లాస్లోకి వెళ్ళి అందరినీ సైలెంట్గా ఉంచడం.
రోజున పుట్టాడంట శ్రీకృష్ణుడు, కష్టము సుఖమును ఒకటిగా చూసే భగవంతుడు. చీకటి రాత్రిని పుట్టాడంట శ్రీకృష్ణుడు, జగతికి జ్ఞానపు వెలుగును పంచిన సహకారుడు. కారాగృహమును పుట్టాడంట శ్రీకృష్ణుడు.
కారాగృహమున పుట్టాడంట శ్రీకృష్ణుడు, గుణములు చేరి విరిపించేటి గురుదేవుడి. వంద మంది గోపులకు ముక్తనీయంగా బృందవనము చేనాడు నందకిషోరంట. అష్టమంది భార్యలున్న బ్రహ్మచారిగా సృష్టికంత మూలమైన నందకిషోరంట. కృష్ణ శ్రీకృష్ణ జయ జయ కృష్ణ శ్రీకృష్ణ.
పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి అతని జన్మదినాన్ని, ప్రైమ్ మినిస్టర్ గారు జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని మనము నేషనల్ చిల్డ్రన్స్ డేగా ప్రతి ఇయర్ జరుపుకుంటా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మన పాఠశాల లోపల self government day self government day అంటే ఏంటి, మనం స్వయం పరిపాలనా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ప్రేయర్ నుండి ఈవినింగ్ వరకు కూడా పాఠశాలలో మీ
ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఇవాళ మీ కోరిక మేరకు సార్లు కూడా నిన్ననే నేను రావడం జరిగింది. ఆ కోరిక మేరకు ఇట్లా ఉంది సార్ పెట్టుకుందామనంటే సార్లందరూ వచ్చి సెల్ఫ్ గవర్నమెంట్ డే పెట్టుకుందామని అన్నారు. కానీ ఇవాళ పేరెంట్స్ డే మీటింగ్ ఉండే, అయినా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా పర్వాలేదు, జరిగితే పిల్లల సంతోషమే మన సంతోషం, మరి అందరం పనిచేద్దాం పిల్లల కోసం అని చెప్పి రావడం రావడం జరిగింది. మరి ఉపాధ్యాయ మిత్రులకు కృతజ్ఞతలు. మీరు కూడా ఉత్సాహంగా పాల్గొనేందుకు వచ్చినటువంటి మీ విద్యార్థులకు కూడా కృతజ్ఞతలు. చాలా మంచి విషయం. సరే, ఏది అనే మనం మాత్రం ఒక పని చేసేటప్పుడు మంచి జరుగుతుందని అంటే ఎంత శ్రమకైనా ఓర్చి మనం పని చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉపాధ్యాయులుగా వస్తే ఈ ఈ జన్మలో కానీ మీరు మళ్ళీ ఉపాధ్యాయులు అవుతారో కారో, మరి ఏ స్థాయిలోకి వెళ్తారో, ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో ఎవరికి తెలుసు. అట్లాగే మీరు కూడా ఏ స్థాయిలోకి వెళ్తారో, వాళ్ళు ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, టీచరే కావచ్చు, అన్ని రకాల విధి విధానాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు వృత్తిలో చేరొచ్చు. కానీ ఉపాధ్యాయ వృత్తి మాత్రం అది వచ్చింది అని అంటే అటువంటి దానికి ఉన్నంత బాధ్యత ఈ ప్రపంచంలో దేనికి లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి విద్యార్థిని తయారు చేసే మంచి లక్షణం కలిగినటువంటి ఒక ఉపాధ్యాయునికి మాత్రమే ఉంటుంది. అది ప్రపంచంలో ఎక్కడ అడిగి చూడు, ఉపాధ్యాయుడు తప్పు చేసిందంటే లోకం తప్పు చేసిందనేటువంటి మాట అంటారు. కాబట్టి అట్లాగే మన వృత్తిని చాలా గౌరవించుకోవాలి. మేము చెప్పేదంతా ఏ ఉపాధ్యాయుడు చేయడు చేస్తే కూడా అది ఆ ఉపాధ్యాయుడు కాడు.
ఏయ్ అమ్మాయి, మీకేమనిపించిందని ఒక్కరు చెప్పాలి. క్లాసులో పోయిన తర్వాత ఎవరు అల్లరి చేస్తారో చెప్పలే, నా పాఠానికి ఎంత విలువ ఉన్నదో చెప్పలే, నేను చెప్పిన పాఠాన్ని ఎంతమంది విన్నారో చెప్పలే, నేను పోయినాక క్లాసులో ఎంతమంది డిసిప్లిన్గా ఉన్నారో ఎంతమంది డిసిప్లిన్గా లేరో అని చెప్పలే. ఒకటి, పిల్లలు అల్లరి చేస్తానంటే నీ కంట్రోల్ పవర్ సార్ నిన్ననే చెప్పడం జరిగింది. క్లాస్లో ఎవరికి ఎంత కంట్రోల్ పవర్ ఉంటుందో ఆ కంట్రోల్ పవర్ చూస్తాం, చేస్తాం, ఎట్లుంటుందో చూద్దాం. ఫస్ట్ ఉపాధ్యాయునికి కావాల్సినటువంటిది ఏమో ఏం పవర్? Control power. మీరు కూడా ఇప్పుడు కంట్రోల్ పవర్ చేస్తలేము, మీకే వీల్లేదు, వాళ్ళు పిల్లలు ఎట్లా పడితే అట్లా ఇబ్బంది పెట్టిందని చెప్పి కొందరు అంటే ఆ అన్నటువంటి మాటల లోపల మీకు అర్థమైంది. రేపు కూడా మీరు విద్యార్థులే, రేపు మా టీచర్లు వస్తే ఎవరు డిసిప్లిన్ గా ఉంటారో అనేటువంటిది ఇప్పుడే తెలుస్తుంది. మీరు అందరూ కలిసి కూడా డిసిప్లిన్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇదే దీనికి మొదటిగా మీరు నేర్చుకోవాల్సినటువంటి అంశం. ఉపాధ్యాయుడు అయితే ఎంత ఇబ్బంది పెడతారో, మళ్ళీ మా ఉపాధ్యాయులు అయితే కూడా మేము అట్లా ఇబ్బంది పెడితే మాకు చెప్పొస్తుందా అనేటువంటి కాన్సెప్ట్ మీకు లోపల రావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరుగుతున్నది. అది కూడా మంచి ఆలోచనతో. ఇంకొక విషయం సార్, దాన్ని ఎంకరేజ్ చేసి కావాల్సినటువంటి ఆ టైం టేబుల్ కానీ ఇంకా సంబంధించినటువంటి మీ షెడ్యూల్ తయారు చేసుకుంటే కానీ ఇది కూడా వట్టిదేం కాదు. టైం టేబుల్ తయారు చేయాలి, ఒక్కరోజు టైం టేబుల్ తయారు చేయాలి. మేము మిమ్మల్ని ఏ ఏ పీరియడ్కి ఏది పంపాలి, ఏ ఏ టైంకి ఇంటర్వెల్ కొట్టియాలి, ఏ టైంకి ఏం చేయాలి అని చెప్పి టైం టేబుల్ కూడా తయారు చేసి మీకు ఇవ్వడం జరిగింది. మరి ఉపాధ్యాయ మిత్రులకు ఈ సహకారం అందించినందుకు ముందు అన్ని ప్రోగ్రాంలు మనం నడిపించుకుందాం. మీరు చదువుకోండి, రాకపోతే చదువు రాలేదు అని చెప్పి చదువు మొదలు పెట్టండి. ఇప్పటికైనా ఏం నష్టం ఏం లేదు. కానీ చదువు వత్తలేదు, ఇక్కడనే పోయింది, అదే అయిపోయింది, నాకు రాదు అని అంటే నువ్వు వచ్చినావంటే రాకున్నా ఒకటే, నీ జీవితం కూడా వృధా అయినట్టే. కాబట్టి అటువంటి పరిస్థితులు మీరు తెచ్చుకోకండి, ప్రయత్నం చేయండి. భవిష్యత్తులో ఒక మంచి వ్యక్తులుగా తయారు కావాలని చెప్పి ఆశిస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతంగా నడిపించినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
నెక్స్ట్ సబ్జెక్ట్ టీచర్ హిందీ. వాళ్ళకి అర్థమైందారా అర్థం కాలేదా అనుకుంటే చెప్పింది. పెన్నడు బయాలజికల్ సైన్స్ టీచర్ టీచర్ ఆకాంక్ష, ఆమె పని ఏందో ఆమె చేసుకున్నది. ఏమైందిరా సపోర్ట్ ఎవరు కొడతలేరు ఉన్నారు. అభిలాష్ ఇదే విధంగా ఇంకా మంచిది చదువురా రే, టెన్త్ లో బాగా.